భోరుమంటున్న ఖరీఫ్ రైతు భీమా ప్రశ్నార్థకం. జులై వర్షాలకు ఇంకా అందని ఇన్పుట్ సబ్సిడీ, ప్రస్తుత విపత్తు పరిహారం ఎప్పటికో? ప్రస్తుతం కురిసిన భారీ వర్షాల వరదలతో పంటలు నష్టపోయిన బాధిత రైతాంగానికి బీమా ప్రశ్నార్థకంగా మారింది. ఇన్పుట్ సబ్సిడీ పెట్టుబడి రాయితీ అందటానికి చాలా సమయం పట్టినట్లుంది. ఎన్యుమరేషన్ పూర్తయి పరిహారానికి అర్హులైన వారి తుది జాబితాలో ఖరారయ్యి నిధులు విడుదలై పంపిణీ చేపట్టేసరికి నెలలు గడవ గడవవచ్చన్నది ప్రభుత్వంలోని వారి అంచనా. జులైలో కురిసిన భారీ వర్షాలతో పంటలు నష్టపోయిన వారికి ఇంకా ఇన్పుట్ సబ్సిడీ పెండింగ్లో ఉంది. ఒక సీజన్లో ఒక రైతుకు ఒక పంటకు ఒక్కసారి మాత్రమే పరిహారం ఇవ్వాలన్న నిబంధన వరద బాధిత అన్నదాతలకు ప్రభుత్వం వేసే కొద్దిపాటి ఆర్థిక సహాయానికి గండి కొడుతుంది. ఇక పరిహారం చెల్లించేందుకు నిర్ణయించిన స్కూల్ ఆఫ్ అసిస్టెన్స్ రూల్స్ ఎప్పుడు రెండు వేల పద్నాలుగులో హుదూద్ తుఫాను సమయంలోనిది. దశాబ్దం నాడు ఖరారు చేసిన సాయాన్ని నేటికి అమలు చేస్తున్నారు. ఉదాహరణకు వరి, పత్తి వంటి ప్రధాన పంటలకు ఎకరాకు ఇచ్చే ఆరు వేలు సాయాన్ని పెంచాలని కొన్నేళ్లుగా రైతులు డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం వచ్చిన వరదలకు ప్రత్యేకంగా పరిగణించి ఉదారంగా సాయం చేయాలన్నది రైతులు ఆకాంక్ష. మొదలే కాని insurance ప్రక్రియ ఖరీఫ్లో పంటలు నష్టపోయిన రైతులకు crop insurance ప్రశ్నార్థకమైంది. సమగ్ర పంటల బీమా పాలసీపై అధ్యయనానికి ప్రభుత్వం మంత్రుల కమిటీని నియమించింది. నివేదిక రావడానికి ఆలస్యం అవుతుందని భావించి ఈ సీజన్కు పాత విధానంలోనే బీమా అమలవుతుందని ప్రభుత్వం ప్రకటించింది. దిగుబడి ఆధారిత ఫసలి, వాతావరణ ఆధారిత స్కీములు అమలుకు ఇంకా insurance కంపెనీలను ఖరారు చేయలేదు. జిల్లాల వారీగా పంటలను నోటిఫై చేయలేదు. కంపెనీలకు ప్రీమియం చెల్లించలేదు. ఇప్పటికే కేంద్ర పథకాల్లోకి వెళ్ళాక రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు రబీ నుంచి రైతులకు క్లెయిములు లేవు. ఆ రెండు సీజన్లకు కలిపి ఒక వెయ్యి రెండు వందల యాభై ఒక్క కోట్ల ప్రీమియాన్ని కంపెనీలకు త్వరలో చెల్లిస్తామని, రైతులకు ఒక వెయ్యి మూడు వందల తొంభై మూడు కోట్ల పరిహారం ఇప్పిస్తామని అసెంబ్లీలో సర్కారు హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు ప్రభుత్వం ప్రీమియం చెల్లించలేదని సమాచారం. రెండేళ్ల బీమానే ఇలా ఉంటే ప్రస్తుత సీజన్కు కనీసం కంపెనీలను కూడా నిర్ణయించలేదని, వరద నష్టానికి బీమా ఆశలు వదులుకున్నట్లేనని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. పెట్టుబడి రాయితీ జాగు విపత్తులతో రైతులు పంటలు నష్టపోయిన సందర్భంలో ఇన్పుట్ సబ్సిడీ అందించి ఆదుకోవటం ప్రభుత్వ బాధ్యత. డిజాస్టర్ మేనేజ్మెంట్ రూల్స్ ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పని చేయాలి. ప్రస్తుత వర్షాలు వరదలను జాతీయ విపత్తుగా ప్రకటించాలని సీఎం కేంద్రాన్ని కోరినట్లు వార్తలు వచ్చాయి. అయితే అటువంటి ప్రతిపాదనలు ఏవి కేంద్రానికి ఇంకా చేరలేదు. కేంద్ర బృందాలు పర్యటన, రాష్ట్ర ప్రభుత్వ వినతి పత్రాల అనంతరం కేంద్రం నుంచి సాధారణంగా వచ్చే విపత్తు నిధులే వస్తాయి. అందుకు సమయం పడుతుంది. ఆ లోపు రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వటం ఆనవాయితీగా వస్తుంది. కాగా జులైలో కురిసిన వర్షాలకు సుమారు ఒకటి పాయింట్ ఎనభై లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయని, త్వరలో ఇన్పుట్ సబ్సిడీ విడుదల చేస్తామని అసెంబ్లీలో సర్కారు వెల్లడించింది. ఆ ఫైలు ఇంకా పెండింగ్లోనే ఉంది. అంతలోనే మళ్లీ వర్షాలు, వరదలు వచ్చి పంటలను ముంచెత్తాయి. నాలుగు లక్షల ఎకరాల్లో పంటలు నీట మునిగాయని స్వయంగా సీఎం చంద్రబాబు చెప్పారు. నష్టాల ఎన్యూమరేషన్ ఆదేశాలు కిందకి వెళ్ళాయి. పొలాల్లో నుంచి వరద నీరు పోతే కానీ వాస్తవ నష్టం బయటపడదు. అందుకు సమయం పడుతుంది. తనిఖీలు, వడపోతలు, తుది జాబితాలు సిద్ధమై నిధులు విడుదలయ్యేసరికి నెలలు గడిచేలా ఉంది. జులైలో పంటలు నష్టపోయిన రైతులు ఇప్పుడు కూడా నష్టపోతే అటువంటి వారికి ఒక పరిహారమే అందుతుంది. మామూలుగా అయితే బీమా, ఇన్పుట్ సబ్సిడీ రెండూ రైతులకు వచ్చేది. ఇప్పుడు బీమా దాదాపు లేదు. ఉన్న ఇన్పుట్ సబ్సిడీ కూడా ఒక నష్టానికి వస్తుంది. దానికి అర్హత సాధించడానికి పలు నిబంధనలు ఉండనే ఉన్నాయి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో నచ్చిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.